హాయ్ హాయ్ చెప్పు. హాయ్. ముందుగా మా చక్రవర్తి డ్రెస్ ఎలా ఉంది? డ్రెస్ ఎలా ఉంది? బాగుందా మా అశోక్ డ్రెస్? అలాగే చూడండి, శ్రీకృష్ణుడు, కృష్ణుడికి అలా అలంకరించాను అనమాట గోమాతకి. అలాగే గోమాత, కృష్ణుడు. తర్వాత ఇక్కడ వచ్చి తెల్ల ఆవాలండి, దిష్టికి తెల్ల ఆవాలతో దిష్టి తీస్తే, నువ్వు పెట్టినావా? ఓకే, తెల్ల ఆవాలతో దిష్టి తీస్తే సూపర్గా ఉంటుంది. ఎవరన్నా వచ్చినప్పుడు నీళ్ళు నాన్న పెట్టుకోకు. ఎవరన్నా వచ్చినప్పుడు వాటి మీద దృష్టి పడిందంటే నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది అనమాట. అలాగే ఈ కలర్ రాళ్ళు ప్లస్ ఉప్పు అనమాట. ఇది తాబేలు ఆకారంలో ఉండే ఇదే అనమాట గాజు బౌలు. అందులో ఉప్పు వేసి పెట్టాను, ఎందుకంటే అది కూడా దిష్టి కోసమే, నెగిటివ్ ఎనర్జీని లాగేయడానికి. ఇది వచ్చి ఇందులో తాబేలు ఉంచాను, లోపల తాబేలు ఉంది. అంత నీళ్లు వేసి పూలతో అలంకరించాను. అదేవిధంగా ఇక్కడ కూడా పచ్చకర్పూరం, కొన్ని రూపాయి కాయిన్స్ పెట్టి అలా అన్నమాట. ఇంకా ఇక్కడ బుద్ధుడు చూడండి, అలాగే ఏనుగులు కూడా చూడండి. ఓకే, ఈరోజు మా అలంకరణ ఎలా ఉంది పూజ గదిలో కూడా చూపిద్దామంటే అశోకుడిని పూజ గదిలోకి తీసుకెళ్ళాను. మళ్ళీ పూజ గదిలో తీసింది పెడతాను నేను. ఓకే, ఫస్ట్ నెంబర్ 1 వచ్చి అశోకుడి డ్రెస్ ఎలా ఉంది? అశోకుడి డ్రెస్ ఎలా ఉంది? నమస్కారం పెట్టు. దీపావళి శుభాకాంక్షలు అందరికీ, నమస్కారం. ఓకే ఓకే, చాలా బాగుంది కదా. ఇదిగోండి, అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు చెబుతున్నాము. ఈరోజు ఒక ప్రత్యేకత అండి, ఈరోజు ధన త్రయోదశి అంట. ప్లస్ ఇంకొకటి ఏంటంటే యమదీపం పెడతారు ఈరోజే సాయంత్రం. ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు అండి. అది ఏంటి అంటే ఈరోజు ధన త్రయోదశి. ఈరోజు తెచ్చుకోవాల్సిన వస్తువులు కొన్ని ఉంటాయి. ఏమీ తెచ్చుకోలేని వాళ్ళు కనీసం కల్లుప్పు తెచ్చిపెట్టుకున్నా చాలండి. కల్లుప్పు తెచ్చుకుంటారు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే గోమతి చక్రాలు, పచ్చ గవ్వలు ఇలా తీసుకొచ్చి పెట్టుకుంటారనమాట. కొన్ని కుంకుమ పువ్వు, అలాగే జవ్వాజీ, పచ్చకర్పూరం, ఇలాంటివన్నీ అన్నమాట. అశోకుడు కూడా చెప్తున్నాడు చూడండి, ఇలా అన్నమాట. ఇంకొకటి విశిష్టత కలిగింది ఏంటంటే, ఇంకొకటి మనకి అతి ముఖ్యమైనది ఈరోజు సాయంత్రం యమదీపం అండి. యమదీపం పెడతారు. అది సింహద్వారానికి మన చేతి కుడివైపున పెట్టాలి. అలాగే దక్షిణం వైపు ఒత్తి వెలగాలన్నమాట. దక్షిణం వైపు వెలిగేట్టు పెట్టాలన్నమాట. ఓకేనా? అదనమాట ఈరోజు ప్రత్యేకత. అందరూ కూడా చేసుకోండి. మీరందరూ చేసుకోవాలని నేను త్వరగా పెట్టాను అనమాట. ఈరోజు వీడియో పెడుతున్నాను ఈ విషయం మీకు చెప్పాలని. ఓకే, అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు <laughs> చెప్పినాను. దీపావళి శుభాకాంక్షలు అశోక్ తరఫున, అమ్మ తరఫున అందరికీ కూడా. ఓకేనా? Okay okay.